నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్లో భారీగా కోడిగుడ్ల కొరత ఉందని చెప్పేసి అధికారులు తెలుపుతూ ఉన్నారు. కువైట్లోని జమ్మియాలలో గుడ్ల కొరత సంక్షోభాన్ని చర్చించడానికి, దానికి గల కారణాలను పరిశోధించడానికి మరియు వినియోగదారులకు ఉత్పత్తుల లభ్యతను నిర్ధారించడానికి తక్షణ పరిష్కారాలను అభివృద్ధి చేయడానికి వినియోగదారుల సహకార సంఘం అధిపతి ప్రెసిడెంటు మరియం ఆల్ అవాద్ గారు విస్తృత సమావేశాన్ని నిర్వహించారు. ఈ సమావేశంలో వాణిజ్య పరిశ్రమ మంత్రిత్వ శాఖలోని నియంత్రణ డైరెక్టర్ ఫైసల్ ఆల్ అన్సారీ గారు, అలాగే ఇతర అధికారులు పాల్గొన్నారని చెప్పేసి, ప్రస్తుతం కువైట్లోని పౌల్ట్రీ రంగంలో కంపెనీ ప్రతినిధులు కూడా ఈ యొక్క సమావేశంలో పాల్గొన్నారు. ఈ సమావేశంలో కోడిగుడ్ల సంక్షోభాన్ని పర్యవేక్షించడానికి, అది పునరావృతం కాకుండా నిరోధించడానికి కువైట్ పౌల్ట్రీ ఉత్పత్తుల సంఘంతో ఉమ్మడి సమన్వయ యంత్రాంగాన్ని ఏర్పాటు చేయడం గురించి వారు చర్చించడం జరిగింది. ప్రస్తుతం సరఫరాలో తగ్గుదలకు అనుగుణంగా ఉంటుంది. ప్రతి సంవత్సరం శీతాకాలం ప్రారంభంలో మనం చూసుకుంటే కోడిగుడ్ల కొరత ఉందని చెప్పేసి, డిసెంబర్ 10 నాటికి కువైట్లో కోడిగుడ్ల కొరత లేకుండా చూస్తామని చెప్పేసి వ్యాపారులైతే హామీ ఇవ్వడం జరిగింది. సరఫరా విధానాలను పూర్తి చేయడానికి గ్రేస్ పీరియడ్ ఇవ్వడానికి కూడా అధికారులు అంగీకరించడం జరిగింది. ప్రస్తుతం మనం చూసుకుంటే కువైట్లో కోడిగుడ్ల కొరత ఉంది. ఆ యొక్క కొరతను తీర్చేందుకు ఒక ప్రత్యేక సమావేశాన్ని ఏర్పాటు చేశారు. కాబట్టి అందరూ బాగుండాలి, ఎందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.